మాలలు వేసుకుంటున్నారు, ఏసు మాలలు అని చెప్తున్నారు. అడుగుతుంటే రేపటి రోజు మా నుంచే వీళ్ళు కాపీ కొట్టిండ్రు అని చెప్పేసి మనం ఇట్లా అంటారేమో అని డౌట్ వస్తుంది.
रुको जरा, सबर करो.
భవిష్య పురాణంలో ప్రతిసర్గ పర్వము ప్రథమ ఖండంలో ప్రథమ ఖండంలో ఉన్న అధ్యాయం పేరు మ్లేచ్ఛ వంశీయ రాజవర్ణన, మ్లేచ్ఛ భాషాదుల సంక్షిప్త పరిచయం.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
కలి ఎన్నో కారణాల వల్ల యుగాలన్నిటిలో నీవు శ్రేష్ఠుడవు కాగలవు.
హ్మ్. హ్మ్.
ఇక నీదే రాజ్యము. నేను అనేక రూపాలు ధరించి నీ కోరికను తీర్చగలను.
హ్మ్. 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 హ్మ్.
ఆదాము నామము గల పురుషుడు హవ్యవతి ఈవ్ అను స్త్రీ ద్వారా మ్లేచ్ఛ వంశాలను వృద్ధి చేయగలను.
హ్మ్. హ్మ్.
ఎవరు? కలిపురుషుడు చేస్తారట
ఓకే. ఆ!
అని ఆశీర్వదించి భగవంతుడైన శ్రీహరి ఎవరు? విష్ణు
ఓకే. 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 ఆ!
అని. అంటే బైబిల్ని ఆర్యీకరణ ఇలా చేశారనమాట.